పైసలు.
ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి చాలా మంది లాస్ అయ్యారు అని తెలిసింది, కేసులు కూడా ఈ బుక్ అయినాయి. సో ఈ ప్రమోటర్స్ అంతా ఏమంటున్నారంటే మాకు అప్పట్లో తెలియక చేసాం, సారీ అని చెప్పేసి ఒక మాటతో సరిపెట్టేసుకున్నారు. అది ఎంతవరకు?
అంటే బెట్టింగ్ యాప్ వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు, కుటుంబాలు ఆర్థికంగా చిన్నాభిన్నం అవుతున్నాయి. మా అంటే వాళ్ళకి వాళ్ళకి నిజంగా వాళ్ళకి దీని మీద ఐడియా లేదు, మాకు తెలియదు అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ సమాజం మీద ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ అయ్యి ఉంటారు, ఖచ్చితంగా అప్డేట్ అయ్యి ఉంటారు. అంటే వాళ్ళకి తెలియదు అనే మాట వాస్తవమే అయ్యి ఉంటుంది నాకు తెలిసి. అంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలుస్తుంది. కాకపోతే క్షమించండి అనేది ఒక చిన్న పదం కదా. ఎందుకంటే ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ మనకేంటంటే సామాన్య ప్రజలకి చాలా వరకు ఏంటంటే వాళ్ళ మీద కంపల్సరీ వాళ్ళని ఫాలో చేస్తారు వీళ్ళు. ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళని వాళ్ళ దారిలో వెళ్తారు. వాళ్ళు చెప్తే రీచ్ ఉంటుంది, ఎంతో కొంత రీచ్ ఉంటుంది, ఖచ్చితంగా వీళ్ళు ఫాలో అవుతారు. కానీ చెప్పేసిన తర్వాత ఇంతమంది ఆర్థికంగా చిరిగిపోతున్నప్పుడు, ప్రాణాలు కోల్పోతున్నప్పుడు, ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని వాళ్ళు లక్షల రూపాయలు తీసుకుంటున్నప్పుడు, ఒకటి ఇక్కడ వాళ్ళు డబ్బులు అంత పే చేస్తున్నారు, బెట్టింగ్ యాప్స్ కానీ డబ్బులు పే చేస్తున్నారు. వాళ్ళు డబ్బులు పే చేస్తున్నప్పుడు మరి వాళ్ళకి ఎందుకు పే చేస్తున్నారు, దీని వల్ల ఏముంది అనే విషయాలు వాళ్ళకి తెలియదు అంటారా? క్షమించండి అనేది చిన్న పదం కదా. ప్రాణాలు పోయిన తర్వాత మాకు తెలియక చేసాం క్షమించండి అంటే అది తప్పు కదా. వాళ్ళకు కూడా సామాజిక బాధ్యత ఉండి తీరాలి కంపల్సరీ. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ యాక్చువల్గా ఏంటంటే వాళ్ళకు ఒక ఫేస్ ఉంది, వాళ్ళు గుర్తుపడుతున్నారు పబ్లిక్. వాళ్ళు గుర్తుపడుతున్నప్పుడు వాళ్ళు సొసైటీ సొసైటీ నుంచే డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి డబ్బులు ఎక్కడ వస్తుందండి? వ్యూయర్షిప్ అంటే ప్రజలు వస్తున్నారు, అంటే ప్రజలే నీకు డబ్బులు ఇస్తున్నారు, కానీ ప్రజలే నువ్వు చంపుతున్నావు అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే నీకు కూడా ఒక సామాజిక బాధ్యత ఉండాలి కదా. బెట్టింగ్ యాప్సే మీరు ప్రమోట్ చేసి డబ్బు సంపాదించాల్సిన అవసరం ఏముందండి? సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి లక్షల రూపాయల ఆదాయం వ్యూయర్షిప్లో వస్తుంది, not only betting కదా. కానీ బెట్టింగ్ చేసేటప్పుడు ఇది కరెక్టా కాదా అనేది నీకు ఒక సామాజిక బాధ్యత నీకు ఉండాలి కదా. అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ సమాజం గురించి అవగాహన లేకుండా వాళ్ళు ఉంటారా? ఖచ్చితంగా వాళ్ళకి అవగాహన ఉంటుంది, అప్డేట్ అయ్యి ఉంటారు వాళ్ళు. ఇక సెలబ్రిటీస్ అయితే కంపల్సరీ వాళ్ళకి తెలిసే ఉంటుంది, అంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో తిరుగుతుంటారు, కంపల్సరీ వాళ్ళకి అప్డేట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. తెలిసి ఉండదు అన్న మాట అయితే అవాస్తవమే, నాకు తెలిసి అవాస్తవమే.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఈ Pallavi prasanth అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన స్టార్టింగ్ వీడియోస్ మరి విలేజ్ లో పొలాల్లో అన్న అన్న ఫాలో చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న, నన్ను బిగ్ బాస్ వరకు తీసుకెళ్ళండి అన్న అని చాలా బతిమాలిన వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు ఏదో పాపం కష్టపడుతున్నాడో ఏదో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని చెప్పి జనం కూడా నమ్మారు, తీసుకెళ్లారు, బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. అట్లాంటి సపోర్ట్ చేసిన జనాలను కూడా ఆయన కూడా బిగ్ బాస్ లో ఎంతో కొంత సంపాదించుకున్నాడు, అది ఓకే. ఇట్లాంటి కక్కుర్తి పనులు ఇట్లాంటి ఎందుకు మోసం చేయాల్సిన అవసరం వస్తుంది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇప్పుడు వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే Pallavi prasanth అనే వ్యక్తి అతను ఈ పల్లె ప్రశాంత్ పల్లె అనేసరికి జనం ఓన్ చేసుకున్నారు కొంచెం. ఎందుకంటే మనకి రైతు అనేవాడు ఒక హీరో అని, ఆ రైతు కష్టమని, ఒక మనకేంటంటే రైతు అనగానే కొంచెం మనకి ఎంతో కొంత ఒక సోషల్ కన్సర్న్ ఉంటుంది ఖచ్చితంగా. పల్లె ప్రశాంత్ ఆ మోటోతో వెళ్ళడంతో ఇతను మనోడు అని ఓన్ చేసుకున్నారు. ఎప్పుడైతే ఈయన బిగ్ బాస్కి వెళ్ళాడో ఇతనికి ఏంటంటే ఒక సెలబ్రిటీ ఇది వచ్చేసింది. అంటే బిగ్ బాస్ షో అనేది యాక్చువల్గా ఏంటండి, అది సమాజానికి ఇచ్చే మెసేజ్ ఏమో, సమాజానికి ఉపయోగపడేది ఏమో, కానీ బిగ్ బాస్కి వెళ్ళాక వాళ్ళ జీవితాలు మారిపోయాయి చాలా మంది. అంటే వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. అంటే నిజంగా ఇతను పల్లె ప్రశాంత్ అనే వ్యక్తి నిజంగా ఆ Pallavi prasanth అంటే పల్లె ప్రశాంత్ దాని మీద ఎక్కువగా ఏంటంటే ఈ ఈ Pallavi prasanth అనే వ్యక్తి ఆ ఈ ఈ మోటోతో వచ్చాడు ఎక్కువ, నేను రైతు బిడ్డని ఇటువంటి కాన్సెప్ట్తో వచ్చాడు.
Pallavi prasanth.
కానీ వచ్చినప్పుడు అతను ఆ వీడియోతో పెట్టుకొని బిగ్ బాస్ వరకు వచ్చి బయటకు వచ్చినప్పుడు అతనికి కనీసం అంత పళ్ళ మీద, అంత అంత రైతుల మీద అంత ఇది ఉన్నప్పుడు బెట్టింగ్ వల్ల జీవితాలు నాశనం అయిపోతాయి అన్న ఒక చిన్న ఆలోచన ఆయనకి లేదా? ఆయనకి అంటే చిన్న అవగాహన లేదా, చిన్న అవేర్నెస్ లేదా ఆయనకి? అంటే పెద్ద పెద్ద షోలో పాల్గొని ఏదో స్వాతంత్ర ఉద్యమంలో సాధించి బయటకు వచ్చిన వాళ్ళలాగా ప్రజలు కూడా ఆయన్ని ఉవ్వెత్తున ఎత్తుకొని ఎక్కడికో వెళ్ళిపోయారని హీరోలు కూడా పక్క నుండి ఆయన్ని పెద్ద పెద్దగా ఇచ్చేసి పెద్దగా ప్రమోట్ చేశారు అతన్ని. కానీ ఇలా చేయటం అనేది ఆయనకి తెలుసు కదా. అంటే పర్సనల్గా వాళ్ళకి కావాల్సింది డబ్బులు సంపాదించుకోవటం కావాలి అంటే వ్యూయర్షిప్ కోసమే ఎక్కడి నుంచి వచ్చారు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళందరూ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎక్కడ కూడా అంటే డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ టార్గెట్ బిగ్ బాస్కి వెళ్ళిపోతున్నారు. అంటే అసలు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్కి ఇన్ఫ్లుయెన్సర్కి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఈ బిగ్ బాస్కి అసలు సంబంధం ఏంటి? యాక్చువల్గా ఏంటంటే అది ఒక షో. యాక్చువల్గా ఈ దీని మీద ఎప్పుడైతే డబ్బులు సంపాదించవచ్చు, దీని మీద క్రేజ్ సంపాదించవచ్చు అనే దాన్ని కూడా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ క్రేజ్ పెరుగుతుంది. క్రేజ్ పెరిగినప్పుడు బెట్టింగ్ ఎవరైతే క్రేజ్లో ఉన్నారో, ఎవరైతే బాగున్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఆటోమేటిక్గా వీళ్ళు ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నారో వాళ్ళు అప్రోచ్ అవుతున్నారు, అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా చేస్తున్నారు. ఇది ఆయన పర్సనల్గా ఏంటంటే ఆయనకి సెల్ఫ్గా నిజంగా ఇలాంటి చేయకూడదు అనేది ఆయనకు ఉండాలి, ఉండి తీరాలి. మరి లేకపోవటం అనేది మనం ఆలోచించాల్సిన విషయం.
సారీ చెప్పడం అనేది మనకి అంత కరెక్ట్ కాదన్న విషయం ఓకే అంతవరకు. ఇప్పుడు వీళ్ళు ఎంతైతే సంపాదించారో వాళ్ళని మనీ కింద ట్రాన్స్ఫర్ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వగలరంటారా వీళ్ళు?
బాధితులకు ఇవ్వగలిగే అంత సిస్టమ్ ఇక్కడ లేదు సార్. నిన్న పోయినోడు నిన్న పోయినోడు వెళ్ళిపోయాడు శ్మశానానికి అంతే. ఇక్కడ రికవరీ అనేది, డబ్బులు అనేది, ఉదారంగా చేసేది అనేది ఈ సొసైటీలో సాధ్యం కాదు. వీళ్ళు ఎంతో మంది ప్రాణాలు పోయిన తర్వాత మాకు తెలియదు సారీ చెప్పడం అనేది నిజంగా దౌర్భాగ్యం. అంటే మీరు చేసిన అంత పెద్ద తప్పులు చెప్పి ఒక ఆ?
క్షమించరాని నేరం చేశారు. క్షమించరాని సారీ కూడా చెప్పేంత అర్హత లేదు.
అది ఇల్లీగల్ సార్, యాక్చువల్గా యాక్చువల్గా ఇల్లీగల్ కదా. అంటే అది వాళ్ళకి తెలియదా? వాళ్ళకి ఆ మాత్రం వాళ్ళకి అవేర్నెస్ లేదా? ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. కానీ ఇంత పెద్ద తప్పు చేసి సారీ మాకు క్షమించండి మేము తెలియక చేసామంటే అది చిన్న పొరపాటు కాదు కదా. అందులో ఏంటంటే వాళ్ళు చదువులేని వాళ్ళు, రోడ్డు మీద ఉన్న వాళ్ళు కాదు కదా. అందరూ కూడా పొద్దున్న లేస్తే ఆ, ప్రపంచంలో ఇప్పుడు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే ఏంటి సార్? యాక్చువల్గా ఏంటంటే సొసైటీలో ఏం జరుగుతుంది, ప్రపంచంలో ఏం జరుగుతుందని ఎప్పటికప్పుడు వాళ్ళు వాచ్ చేస్తుంటారు. కంపల్సరీ వాళ్ళకి ఆ- ఆ- ఆ రీచ్ ఉంటుంది వాళ్ళకి, అంటే కంపల్సరీ వాళ్ళకి ఆ ఫ్లో ఉంటుంది. అవి తెలియకుండా వాళ్ళకైతే ఉండదు, అంత అమాయకంగా అయితే ఉండరు వాళ్ళు. కానీ ఇది ఇక్కడ వరకు ఈ దుమారం వస్తుంది, ఇక్కడ ఇంత రచ్చ అవుతుంది, ఇంత చర్చ అవుతుంది అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు సారీ అని అంటున్నారు వాళ్ళు.
Okay sir, thank you.